Palnadu T V.
Krishna పుష్కరాలు ముగింపు రోజున ఈ హారతి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ పిలవటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ నెల పన్నెండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా చైర్మన్ హెచ్జే దొరగారు, అలాగే మా superintendent engineer Jayabharatharao, divisional engineer Macherla Bhaskar Babu గారు, వీరందరి సహాయ సహకారాలతో అడిగిన టైంలో అడిగినట్టుగా మెటీరియల్ ఇచ్చి ఈ కృష్ణా పుష్కరాలు ఇంత విజయవంతంగా నభూతో నభవిష్యత్ అనే విధంగా స్థానిక శాసనసభ్యుల వారి అభిప్రాయాల మేరకు వారి ఆశించిన విధంగా మేమందరం కూడా పనిచేయటంలో వారు అందించినట్టు సహాయ సహకారాలతో ఈరోజు మన కృష్ణా పుష్కరాలు పూర్తి స్థాయిలో palnadu లో విజయవంతమైందని తెలియజేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణము, ప్రజల్లో మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులు వారు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాలు, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో కూడా ప్రభుత్వం వారు కానీ స్థానిక శాసనసభ్యుల వారు కానీ ఆదేశించినటువంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటామని ఈ సందర్భంగా ఏపీఎస్పీటీసీఎల్ తిరుపతి వారి తరఫున మరియు ఏపీఎస్పీటీసీఎల్ గుంటూరు వారి తరఫున మరి కరెంట్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేసుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. కార్యక్రమంలో మా సిబ్బంది అహర్నిశలు ఏఈ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క స్టాఫ్ గత పన్నెండు రోజుల నుంచి ఇక్కడే మకాం వేసి నిరంతర విద్యుత్తును అందించడంలో వారు చేసినటువంటి కృషి మేమే కాదు, ప్రజలందరూ, భక్తులందరూ, అదే అదర్ ఆర్గనైజేషన్స్ అయితే అయితే ఏదైతే ఉందో పోలీసుల వారి సహాయక సహాయ సహకారాలు, ఆర్డబ్ల్యూఎస్, రెవెన్యూ, మా ఆర్డీఓ గారు మురళీ గారు, మా ఎమ్మెల్యే గారు, ఎవ్రీ, అలాగే ఇక్కడ స్థానిక నాయకులు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఈ సందర్భంగా మేము అడిగినటువంటి అన్ని విషయాల్లో కూడా వారు సహకరించినందుకు వారందరికీ కూడా ఈ సందర్భంగా మేము ఇది మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. భక్తులు కూడా మేము చెప్పిన వెంటనే మరి తడి బట్టలతో చేతులు పోల్స్ కానీ ఇన్సులేట్ చేసినటువంటి ఇన్సులేషన్ని వాళ్ళు గమనించడం, ఇవాళ భక్తుల్లో కూడా అవేర్నెస్, విద్యుత్ పట్ల వాళ్ళ అవగాహన రావటము, ఇవన్నీ చూసిన తర్వాత భవిష్యత్తులో ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా మేము చేయగలమని కూడా మా మీద మాకే విశ్వాసం కలిగినందుకు, అలాగే పల్లా
Thank you.
thank you.
Thank you for your services.
ఇంకా అదర్ Department ఎవరు ఉన్నారు?